అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్డు సొసైటీలో ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు. ఇల్లుకు బయట అయితే ఉన్నాం మనము, చూసుకోవచ్చు. ఎంట్రన్స్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, 80% లోన్ వస్తుంది, బోర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నారు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. పార్కింగ్ ఏరియా, పార్కింగ్ లుక్ అయితే మీరు చూసుకోవచ్చు ఎలాగుందో టోటల్గా. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping mall, railway station అన్ని నియర్ బై ఉంటాయి. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. వరంగల్ హైవేకు 300 మీటర్ డిస్టెన్స్, ఓఆర్ఆర్కు మనకు వచ్చేసి 3 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీరైతే బయట లుక్ అయితే చూసుకోవచ్చు ఇల్లుకు ఎలా ఉందో. ఇల్లు వచ్చి 180 గజాల్లో ఉంది. పాత ఇల్లే, సొసైటీ ఇల్లు. అయితే ఇప్పుడు లోపలికి వెళ్దాము. హాల్లోకి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడ నార్త్ సైడ్ మనకు 2 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగింది, అది కూడా చూసుకోవచ్చు మీరు. హాల్లోకి అయితే వెళ్తున్నాము, చూసుకోవచ్చు. హాల్లో ఏరియా కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడు హాల్లో అయితే మనం రావడం జరిగింది. ఇక్కడ మనకైతే సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఇది బెడ్రూమ్ ఏరియా. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలాగైతే ఉంది. పైన స్లాబ్ ఏరియా చూసుకోవచ్చు మీరు టోటల్గా. ఇకైతే మనకు సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. అక్కడ కిచెన్ ఇవ్వడం జరిగింది, విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. కిచెన్లో మనము బెడ్రూమ్ చూసినాక చూసుకున్నాము, అది కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. కింద బండలు. అయితే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దాము. బెడ్రూమ్లో లుక్ ఎలా ఉందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇల్లు వచ్చేసి 180 గజాల్లో ఉంది. అయితే ఇప్పుడు లోపలికి బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. కాస్ట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. Owner to owner setting, document పరంగా క్లియర్. మీరైతే ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. నాకు బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, సజ్జ కూడా ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు మీరు టోటల్గా లుక్ ఎలా ఉందో. స్లాబ్ ఏరియా. మనకి ఇప్పుడు వాష్రూమ్ చూద్దాము. వాష్రూమ్ కూడా ఎలా ఉందో లుక్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. టోటల్ అయితే ఇల్లు కవర్ చేయడం అయితే జరుగుతుంది. మనమైతే నియర్ బై ఉంటుంది మన కేవీ స్కూల్ నియర్ బై, అన్ని షాపింగ్ మాల్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడైతే మనము వాష్రూమ్ దగ్గర రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు ఎలా ఉందో లుక్ కూడా. ఇల్లు అయితే మనకు మంచి ఓల్డ్ ఇల్లే, కానీ తక్కువ రేట్కే వస్తుంది. గజం వాల్యుయేషన్కే గంప గుత్తగా 65 లక్షలు చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే రేట్ నడుస్తుందో అదే రేటుకి అయితే ఓనర్ గారు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ లుక్ అయితే వాష్రూమ్ దగ్గర ఇలాగైతే ఉంది, చూసుకోవచ్చు మనం. మళ్ళీ బయటకి అయితే వెళ్దాము హాల్లోకి, ఇలాగుందో మీకైతే చూపిస్తాను లుక్ అయితే. మనకు తక్కువ బడ్జెట్లో 162 గజాలు ఈస్ట్ సౌత్ కార్నర్ ఇల్లు ఉంది 37 లక్షలకు. 75 గజాలు వెస్ట్ ఫేసింగ్ ఉంది 25 లక్షలకు. 150 గజాలు 35 లక్షలకు ఉంది. ఎవరికైనా కావాలన్నా మేమైతే 24/7 అవైలబుల్లో ఉంటాము. మీకు తక్కువ బడ్జెట్లో మన దగ్గర అయితే వీడియోస్ ఉంటాయి, హౌసెస్ కూడా ఉంటాయి. మీరైతే మన ఛానల్ కదా ఫాలో అవ్వండి. మనమైతే ఇప్పుడు కిచెన్ దగ్గర వెళ్తున్నాము. మీరైతే చూసుకోవచ్చు కిచెన్లో కూడా ఎలా ఉందో లుక్.
కిచెన్ ఏరియా, కిచెన్ కూడా మనకైతే సెల్ఫ్ ఇవ్వడం జరిగింది. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ పరంగా అయితే ఈ విధంగా అయితే ఉంది కిచెన్ లో. మనమైతే ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్దాము. మీకు ఎలా ఉందో కూడా చూపిస్తాను. పైన స్లాబ్ మీద స్లాబ్ ఇల్లు చూసుకోవచ్చు మీరైతే. టోటల్ గా బయటికి అయితే రావడం జరుగుతుంది, చూసుకోవచ్చు. మనకు రోడ్ కు దగ్గర ఉంటుందండి, ఒక 50 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. Near by KV school near by ఉంటుందండి. అయితే ఇప్పుడు బయటికి అయితే రావడం జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు. టోటల్ గా మీకు ఒకటి రెండు సార్లు అయితే ఇల్లు మొత్తం చూపించడం అయితే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. ఏ డౌట్ ఉన్నా కానీ మాకు కాల్ చేయొచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. పైకి అయితే వెళ్దాము. పైకి వెళ్ళడానికి మెట్లు, మాకు మెట్ల కింద కూడా ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. పైనకి అయితే వెళ్తున్నాము. టోటల్గా ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఎన్ఎఫ్సి నగర్లో ఉంది సొసైటీ ఇల్లు. మీకు నచ్చితే మాత్రం మాకు కాల్ చేయొచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇల్లు వచ్చి ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయం మీకు రీచ్ అవుతుంది. ఎవరికైతే ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌజెస్ కానీ, ఇల్లు కానీ కావాలో వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. మీ వీడియో చూడగానే కాల్ చేస్తుందండి. ప్లీజ్ మీరు ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇంకా మంచి మంచి వీడియోలు ఇల్లు తేవాలంటే మాత్రం మీరు మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటేనే మాకు మోటివేషన్ ఎక్కువ ఉండి మేము మంచి వీడియోలు చేయగలుగుతాం, మంచి ఇల్లు ఇప్పగలుగుతాం.